ఫ్రెండ్స్, లచ్చించారు కాసుకుంటే బియ్యం తీసుకున్నాం, నీళ్ళు వేసుకుని కడుక్కున్నాం. ఇప్పుడు లచ్చించారు కాసుకుంటాకి మనకి గంజి కావాలి కదండి. ఈ గంజి ఇది మనం రైస్ ఇలా ఉడుకుతూ ఉంటే మొత్తం అన్నం వారుతాం. ఇప్పుడు రైస్ ఉడికిపోయిన తర్వాత ఈ గంజిని మనం ఒక కొండలో జాగ్రత్త పెడదాం ఒక వారం రోజుల పాటు. ఇంకా అన్నం ఉడికిపోతుందండి, ఆరుద్దాం. అలా గంజి వార్చుకోవాలన్నమాట. ఆ గంజి ఇక ఫ్రెండ్స్, ఇలా గంజి వచ్చిందండి. మనం ఇటువంటి మనం అవసరమైతే మట్టి కుండ తీసుకోవచ్చు, ఇలా స్టీల్ కుండ తీసుకున్నాం మనం. ఈ స్టీల్ దాంట్లో గంజి మనం వచ్చి గంజిని ఇలా వేసుకుందాం. అలాగా 5 డేస్, 5 రోజులు వేసుకుందామండి. ఇవాళ డే 1 అండి, మళ్ళా డే 2, మళ్ళా డే 2 గంజి ఇదిగోండి. బాగా బాగా చల్లారని గంజి వేసుకున్నాం డే 2. అలాగా మనకి ఫుల్గా అయిపోయిన తర్వాత 5 డేస్కి పులుస్తుంది అనమాట. ఇది మనకి విటమిన్స్ లోపం ఉంటే మనకి శరీరంలో నిస్సత్తుగా ఉంటుంది అన్నమాట. అటువంటి విటమిన్స్ లోపాన్ని కూడా ఈ లక్ష్మీ చారు తగ్గిస్తుంది అన్నమాట. ఈ లక్ష్మీ చారుకి మనం ఫుల్గా మనం అయిపోయిన తర్వాత మనం రేపు 3, 4 రోజులు 5 రోజుల తర్వాత తీసుకుందామండి. దీని మీద తేటగా తేరుతుంది అనమాట. అప్పుడు తేట గింజి వంచేసి చికెన్ గింజిని మనం లక్ష్మీ చారు కాసుకుందామండి. పెసరు మార్చుకుందాం, బియ్యం మార్చుకుందాం.
నిన్న తలంటుకుందాం.
అది ఫ్రెండ్స్, బియ్యం వేస్తున్నామండి కేసర్లోనే. బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు అన్నం మార్చాం కదండి, దీన్ని తీసేసుకుందాం బయటికి. ఈ గింజ చల్లారిపోయిందండి. మనం ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, రోజుకి కొంచెం కడికి గంజి వేసాం. ఇప్పుడు ఈ గంజిని కూడా వేసేద్దాం. రేపు ఉదయం లచ్చించారు కాద్దామండి. అదిగో ఇలా మూత పెట్టేద్దాం. ఇలా 5 డేస్ మూత పెట్టేసిన తర్వాత డైలీ కొంచెం కొంచెం వేస్తాం అనమాట గంజి. ఈ అన్నం వండుకునే గంజి 5 డేస్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసా. ఫ్రెండ్స్, ఈరోజు ఆరో రోజు మనం లచ్చించారు కాసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది తేట బాగా తేటగా ఉండేది మనం బయట పడేసేయాలి దీన్ని. బాగా తేటగా ఉండేదాన్ని బయట పడేసేది. బాగా చికెన్ తీసుకోవాలన్నమాట. ఇది ఎంత ఉంటే అంత బాగా చికెన్ తీసుకోవాలి. మంచి పులుసు వాసన వస్తుంది అనమాట. అంటే మంచి బ్యాక్టీరియా పుచ్చుతుంది అనమాట. దీంట్లో పెర్మనెంట్ అయ్యి మన కడుపుకి సంబంధించిన బ్యాక్టీరియా మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు దీన్ని. ఇది 5 రోజులైనా 6 రోజులైనా మనకి లచ్చిన సారు వేసుకునేటప్పటికి చాలా బాగుంటుంది అనమాట, అమృతలా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆ ప్రొసీజర్ చూద్దాం. లచ్చిన చారు తయారు చేసుకుంటే కావాల్సిన పదార్థాలు ఇక మనకి ఇదిగో 2 బెండకాయలు, 2 ములంకాయలు, 2 టమాటాలు, 2 దొండకాయలు, 2 చిక్కుడుకాయలు, ఒక క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిరొయ్యలు. ఇలాగ మన గంజి అన్నమాట. ఇది గంజి 4-5 రోజులకి ఇలా పులుస్తుంది. కుండలు వేసుకున్నాం కదా, కుండలు వేసుకున్న దాన్ని ఇలా పులిసిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుని అలా పెట్టుకున్నాం. ఇది కారం లైట్గా వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం తగినంత. ఆ ప్రొసీజర్ చూద్దాం. ఇవన్నీ కలిపేసి మొత్తం ఇలా తరుక్కున్నాం కదా, టమాటాలు అన్నీ, పచ్చిమిరపకాయలు అన్నీ, ములంకాయలు అన్నీ వేసేద్దాం. ఈ రొయ్యలు కూడా వేసేద్దాం. 2 ఎండు చేపలు ఇవన్నీ శుభ్రంగా క్లియర్ చేసుకుని ఈ లచ్చిన చారులో వేసుకుందామండి. క్యారెట్, దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు, ములంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు ఇవన్నీ కలిపేద్దామండి. టమాటాలు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి తక్కువ కారం తక్కువ వేసుకుందాం. 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఎక్కువ పడుతుంది లచ్చిన చారులో. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం, చిటికెడు పసుపు వేసుకుందాం. ఇదిగో పచ్చిరొయ్యలు వేసుకున్నాం. ఎండు చేపలు 2 వేసుకున్నాం సరి చేసి. ఎండు రొయ్యలు వేసుకున్నాం కొద్దిగా.
పొయ్యి వెలిగించుకొని ఈ లచ్చిన చారు మొత్తం కలుపుకున్నాం కదా, కాయగూర ముక్కలు అన్నీ, రొయ్యలు, ఎండ్రొయ్యలు ఇవన్నీ ఇలా కలిసి పెట్టుకుని ఒక అరగంట సేపు ముక్కలు ఉడికే వరకు ఇలా పొయ్యి మీద ఉండాలి. బాగా కాగాలన్నమాట ఈ గింజి. అంటే 5 డేస్ 4 డేస్ ఉన్న గింజని, నిలవ ఉన్న గింజని మనం ఇలా మరగబెట్టాలి. అప్పుడు లక్ష్మీ చారు తయారవుద్ది. దీనికి ఎటువంటి నూనె ఏం అవసరం లేదు, నూనె లేకుండా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అలా మరుగుతుంది చూడండి, అలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలాగా ఒక అరగంట సేపు మరిగిన తర్వాత ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలి ఎప్పుడును, పుల్లి పెట్టకూడదు, పుల్లి పెడితే పొంగిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, తయారైపోయింది లక్ష్మీ చారు. అబ్బా, బాగా చల్లారిపోయిన తర్వాత మంచి బాగుంది. ఇప్పుడు మనం కొంచెం వేసుకుని టేస్ట్ చూద్దాం. అమృతం అండి, అబ్బబ్బబ్బా, చాలా బాగుంది. స్వర్గం నుంచి అమృతం వచ్చింది అంటారు కానీ మనకి లక్ష్మీ చారు అయినా అనమాట, అలా స్వర్గం నుంచి వచ్చింది. అబ్బబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకోండి మీరు కూడా. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.